పోతిరెడ్డిపాలెం పేరుతో ఓ సినిమా తెరకెక్కనుంది. ఈ సినిమాకు సంబంధించిన కథాంశానికి చిత్ర బృందం పూజలు నిర్వహించింది. ఎలాంటి ఆటంకాలు లేకుండా సినిమా పూర్తి కావాలని కోరుతూ నెల్లూరు రంగనాథ స్వామి ఆలయంలో చిత్ర బృందం పూజలు చేసింది. ఎన్నో ఏళ్ల నుంచి కలలు కంటున్న పోతిరెడ్డిపాలెం సినిమా చిత్రీకరణ అందరికీ సహకారంతో ఇప్పుడు ప్రారంభించబోతున్నామని నిర్వాహకులు తెలిపారు.
ఆహా, వాళ్ళు తీసి.
బన్నీ, నువ్వు కూడా ఇట్రా. అతనికి ఇచ్చారా బన్నీ? ఈరోజు నాకు చాలా ఆనందకరమైన రోజు. పోతిరెడ్డిపాలెం అనే ఒక మూవీని తీయాలని ఎప్పటి నుంచో నాకు ఒక కల. ఈరోజు దాన్ని సద్వినియోగం చేసుకుంటున్నాను. నాకు కట్టా శ్రీనివాస్ గారు, అతను ఒక ఇరవై సినిమాలు చేసిన డైరెక్షన్లు నేను కొన్ని చూశాను ఆయన డైరెక్షను. దానివల్ల ఆ డైరెక్షన్ నచ్చి నాకు అతన్ని పెట్టుకొని ఈ సినిమా తీయాలని నాతోటి నా స్నేహితులు, అదేవిధంగా మన మిత్రులందరూ కలిసి నాకు సహాయం చేయటం నాకు చాలా ఆనందకరంగా ఉంది. నెల్లూరులో ప్రతి ఒక్క సినిమాకి ఒక మంచి పేరు రావాలని, అదేవిధంగా మా సినిమాకి కూడా, ఈ పోతిరెడ్డిపాలెం అనే సినిమాకి కూడా మంచి పేరు రావాలని, దానికి మంచి స్పందన మన నెల్లూరు ప్రజలందరూ ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నాకు ఇంత ఆదరిస్తున్న నెల్లూరు ప్రజలందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపు.
ఈరోజు నెల్లూరులో రంగనాయకుల స్వామిపేట నందు ప్రముఖ పుణ్యక్షేత్రమైన రంగనాయకుల స్వామి దేవాలయంలో ఇక్కడ ఏది ప్రారంభించినా కూడా ఆ సినిమాలు కానివ్వండి, ఏ మంచి కార్యక్రమం అయినా కూడా సక్సెస్ అవుతున్నాయి. మా మిత్రులు సుబ్బారెడ్డి గారు ఈరోజు పోతిరెడ్డిపాలెం అనే సినిమాని ఇక్కడ ప్రారంభించారు. చాలా శుభపరిణామం. సుబ్బారెడ్డి మరియు వాళ్ళ మిత్రులందరూ కలిసి ఈ సినిమాని తీస్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది. ఈ సినిమాకి కట్టా శ్రీనివాస్ డైరెక్టర్గా వ్యవహరిస్తున్నారు. ఆల్రెడీ గతంలో శ్రీనివాస్ గారు ఒక ఇరవై పైగా సినిమాలకు పనిచేస్తున్నారు. కాబట్టి ఆ సినిమా ఆ సినిమాల అనుభవం కూడా పోతిరెడ్డిపాలెం సినిమాకి చాలా ఉపయోగపడుతుంది. మా సుబ్బారెడ్డి ఒక మంచి డైరెక్టర్ని ఎన్నుకోవడం కూడా శుభ శుభ పరిణామం. కాబట్టి ఈ సందర్భంగా ముఖ్యంగా నేను ఇక్కడ డైరెక్టర్ గారికి విన్నవించేది ఏంటంటే, మా సుబ్బారెడ్డి గారిని మీరు ప్రొటెక్ట్ చేసుకోవాలంటే మంచి సినిమాని తీసి నెల్లూరు సినిమా చాలా బాగుంది, నెల్లూరు నుంచి మంచి సినిమా వచ్చింది అనే పేరు తీసుకొస్తారని చెప్పి తీసుకురావాలని చెప్పేసి ఈ సందర్భంగా శ్రీనివాస్ గారిని కోరుకుంటూ మీ అందరికి మనందరికి కూడా దేవుడి యొక్క ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.
నా పేరు కట్టా శ్రీనివాసు. నేను ఇప్పుడు ఈరోజు రంగనాథ స్వామి టెంపుల్లో స్క్రిప్ట్ మ్యూజిక్ వర్క్ స్టార్ట్ చేశాము, పూజా కార్యక్రమం చేశాము. సుబ్బారెడ్డి గారు నాకు ఎప్పటి నుంచో పరిచయం ఉంది. ఆయన చాలామంది డైరెక్టర్లను చూశారు, కానీ ఆయన సీనియారిటీ ఎక్స్పీరియన్స్తో నన్ను నన్ను నేను సంప్రదించాను ఆయన్ని. ఈ సినిమా త్వరలో షూటింగ్ ప్రారంభిస్తాము. నెల్లూరులో చాలా చాలా సినిమాలు స్టార్ట్ అవుతూ ఉంటాయి, కానీ మా సినిమా కొంత డిఫరెంట్గా ప్లాన్ చేయాలని సుబ్బారెడ్డి గారు ముందే చెప్పారు నాకు. ఈ- ఈ cinema pan pan India level చేస్తామండి. ఇది ఒక మాస్ క్రైమ్ థ్రిల్లర్. ఇది ఆ, పోతిరెడ్డిపాలెం క్రికెట్ టీమా కిల్లర్స్ టీమ్ అనేది సస్పెన్స్ సస్పెన్స్ అది. ఇది ఒక ఒక out and out action type of movie అండి ఇది. దీన్ని త్వరలో స్టార్ట్ చే మూవీ షూటింగ్ స్టార్ట్ చేస్తాము. పాన్ ఇండియా రేంజ్లో ఒక ఐదు లాంగ్వేజ్ల్లో రిలీజ్ చేస్తాము. ఇది ఒక త్రీ మంత్స్లో దీన్ని కంప్లీట్ చేస్తామండి ఇది. Thank you, అందరికీ నమస్కారం. Thank you.